నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఏదైతే phone tapping జరిగిందో, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిందో, అది ఇప్పుడు తీవ్రమైనటువంటి సంచలనం సృష్టిస్తుంది ఈ వ్యవహారం అంతా కూడా. అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల పొలిటికల్ సర్కిల్స్లో అప్పటి పొలిటికల్ లీడర్లే కానీ, లేకుంటే ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, అధినేతలు కానీ, పాపులర్ హీరోయిన్లను కానీ, ప్రముఖ రాజకీయ వేత్తలు కానీ, ప్రముఖ నిర్మాతలు, దర్శకులు ఇట్లా ఫోన్ ట్యాప్ అయినట్లుగా కేసులు నమోదైనాయి. అయితే విషయం పెద్ద ఎత్తున విచారణ జరుగుతుంది, ఇది మనకు తెలిసిందే. కానీ కేసు ప్రత్యేక దర్యాప్తు బృందం ఏదైతే SIT ఉందో, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి మాజీ ఎస్ఐబి చీఫ్గా అప్పట్లో పనిచేసేటువంటి ప్ర‌భాక‌ర్ రావు నాలుగోసారి తాజాగా కూడా SIT అధికారులు ఎదుట విచారణకు హాజరయ్యారు. సో ఇప్పటికే చాలా సందర్భాల్లో విచారణ అధికారులు కొంత విచారణ చేస్తున్నటువంటి క్రమంలో తాజాగా ప్రణీత్ రావుతో కూడా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారితంగా ప్ర‌భాక‌ర్ రావు కూడా పలు ప్రశ్నలు సంధించారు. ఈ నేపథ్యంలో ఆయన పూర్తి స్థాయిలో సమాధానాలు చెప్పేందుకు మొండికేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎవరు? ప్ర‌భాక‌ర్ రావు. అంటే ఆయన మొదటి నుంచి కూడా ఉల్టా క్వశ్చన్లే అడుగుతున్నాడు సిట్ని, కానీ ఇప్పుడు ఆయన నిరాకరిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే పదే పదే ఏ ప్రశ్న అడిగినా చెప్పిన సమాధానమే చెప్తున్నట్లుగా కొంత తెలుస్తుంది. దీంతో ఇప్పుడు తీవ్ర అసహనానికి గురైనటువంటి SIT బృందం అధికారులు సంచలన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తుకు ప్ర‌భాక‌ర్ రావు ఏమాత్రం సహకరించడం లేదని నిర్ధారణకు వచ్చారు. సో ఇప్పుడు త్వరలోనే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించబోతోంది SIT. అంటే అదే కోర్టులో, అంటే ఏ కోర్టు అయితే ఈయనకు రిలీఫ్ ఇచ్చిందో ఆ కోర్టుకే వీళ్ళు వెళ్ళి అప్రోచ్ అయ్యి రిలీఫ్ రద్దు చేయాలని పిటిషన్ దాఖలు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అంటే కొంత కేసు సీరియస్నెస్ పెరిగింది. అదేవిధంగా ప్ర‌భాక‌ర్ రావును కస్టోడియల్ విచారణ చేసేందుకు కూడా నాంపల్లి కోర్టులో కూడా కొంత SIT అధికారులు పిటిషన్ వేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు ప్ర‌భాక‌ర్ రావు చుట్టూతో ఉచ్చు బిగుస్తుంది. అంటే ఆయన విదేశాల నుంచి వచ్చే ముందే నాకు బెయిల్ తీసుకొని సుప్రీంకోర్టు నుంచి బెయిల్ వచ్చినాక ఆయన వచ్చాడు. సో ఆయన పెద్ద ఎత్తున అఫెండర్గా డిక్లేర్ చేస్తామంటే ఆయన వచ్చాడు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఆయన సీన్ రివర్స్ అయిపోయింది. అయితే ఇదే కేసులో అప్పట్లో మంత్రులుగా పనిచేసినటువంటి ktr, హరీష్ రావులకు కూడా SIT త్వరలోనే నోటీసులు జారీ చేసేందుకు కూడా సిద్ధమవుతున్నట్లుగా మనకు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అంటే వాళ్ళకెందుకు నోటీసులు ఉండొచ్చు? ఇప్పటి వరకు SIT ఎదుట విచారణ హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా సస్పెండెడ్, అట్లాగే మాజీ పోలీసు అధికారులు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారితంగా వీరిని విచారించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు విచారణకు హాజరైనటువంటి నిందితులు ఎవరైతే ప్రణీత్ రావు మొదలు పెడితే ప్ర‌భాక‌ర్ రావు వరకు, అంటే భుజంగరావు కానీ, తిరుపతన్న కానీ, రాధాకృష్ణరావు కానీ, ఇట్లా అందరూ కూడా ktr, harish rao ఆదేశాల మేరకే అన్న విషయాన్ని కామన్గా చెప్పినట్లుగా SIT అధికారుల నుంచి కొంత సమాచారం. సో ఇప్పుడు వారు చెప్తేనే ప్రతిపక్ష పార్టీలు, విపక్ష పార్టీ లీడర్ల ఫోన్లు ట్యాపింగ్ చేశామని ఎంక్వైరీ సమయంలో ఒప్పుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు ఆదేశాలు ఏ విధంగా ఇచ్చారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారు అనే అంశంపై ఇప్పుడు ఆరా తీయగా కొన్నిసార్లు మౌఖికంగా, కొన్నిసార్లు వాట్సాప్ మెసేజ్లు కూడా పంపించారని వాంగ్మూలంలో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆ కేసు అటుపోయి ఇటుపోయి ఖచ్చితంగా harish rao, ktr మేడకు కూడా చుట్టుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో దీంతో ఇప్పుడు sit అధికారులు ktr, హరీష్ రావును కూడా ఎంక్వైరీకి పిలిచే అవకాశాలు ఉన్నట్లుగా అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. మరి నిజంగానే వాళ్ళు ఇబ్బందులకు గురవుతారా అంటే అది ఎంక్వైరీలో తెలియాలి. కానీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్గా ఉన్నటువంటి ప్ర‌భాక‌ర్ రావు, అట్లాగే సస్పెండెడ్ మాజీ పోలీస్ అధికారులు రాధాకృష్ణరావు కానీ, భుజంగరావు కానీ, తిరుపతన్న కానీ, ప్రణీత్రావు కానీ వీళ్ళందరూ ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారితంగా రాజకీయ నాయకుల్ని విచారించేందుకు కూడా sit ఇప్పుడు సిద్ధమవుతోంది. అప్పుడు అంటే విపక్ష లీడర్ల ఫోన్లను ట్యాపింగ్ చేసేందుకు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దలు, కీలక నేతలు వాట్సాప్ మెసేజ్లు కానీ, సిగ్నల్ కానీ, ఫేస్ టైమ్ యాప్ల ద్వారానే మాట్లాడేవారని విచారణ సందర్భంగా నిందితులు చెప్పినట్లు తెలుస్తోంది. సో ఇప్పుడు సిగ్నల్, వాట్సాప్ ఇవన్నీ చాట్స్ అప్పుడు డేటా రిట్రైవ్ చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు sit అధికారులు ఆ నలుగురు నిందితుల యొక్క వాట్సాప్ హిస్టరీని కూడా రికవరీ చేసి రెడీగా పెట్టుకున్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు వాట్సాప్ హిస్టరీ కూడా రికవర్ అయిపోయింది. దీని ఆధారితంగానే ఇప్పుడు మాజీ మంత్రులు ktr కానీ, హరీష్ రావును కానీ పిలిపించి విచారణకు సిద్ధమైనట్లుగా sit అధికారులు అయితే ఒక అంచనాకు వచ్చారు. మరి వాళ్ళ దగ్గర డేటా అంతా రిట్రైవ్ ఇప్పటికే చేశారు కాబట్టి మరి వాళ్ళు కూడా ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. మరి ఈ క్రమంలో మరొక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది, అంటే తెలుగు రాష్ట్రాలను వాస్తవానికి షేక్ చేస్తోంది. మరి అప్పుడు ప్ర‌భాక‌ర్ రావు బృందం ట్యాప్ చేసినటువంటి ఆడియోలను డార్క్ వెబ్లో అమ్మకానికి పెట్టినట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. ఇది ఎంత మాత్రం వాస్తవమో తెలియదు కానీ ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఓ అధికారి ఈ ఫోన్ ట్యాపింగ్ ఆడియోలని అమ్ముకున్నట్లుగా సోషల్ మీడియా కోడై కూస్తోంది. మరి బిట్కాయిన్ రూపంలో పెద్ద మొత్తంలో వ్యాపారం జరిగిందని ఇప్పటికే దుబాయ్, డల్లాస్ వేదికగా ఇంకా phone tapping కంటిన్యూ అవుతోంది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ. మరి నిజంగానే ఇంకా phone tapping దుబాయ్ ఆ దేశాల ఆధారితంగా అక్కడ కేంద్రంగా జరుగుతోందా అనేది తెలియాలి. కానీ మొత్తానికి ఈ టాపిక్ అయితే మాత్రం ట్రెండింగ్లో ఉంది. ప్రముఖులంతా రాజకీయ నాయకుల చేతుల్లో బలయ్యారన్న కామెంట్స్ ఎక్కువ శాతం వినిపిస్తున్నాయి. నెటిజన్స్ కూడా ఎక్కువ శాతం పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి సోషల్ మీడియాలో డార్క్ వెబ్కి నిజంగానే అమ్ముకున్నట్టుగా జరుగుతున్నటువంటి ప్రచారంలో ఎంతవరకు నిజమో తెలియదు కానీ కేసు విచారణలో చాలా కీలక దశలో ఉన్న సమయంలో ఈ న్యూస్ వైరల్ కావటం అయితే మాత్రం కొంత టాలీవుడ్ ఇండస్ట్రీ ప్రముఖుల్ని అట్లాగే కొంత రాష్ట్ర రాజకీయ వర్గాల్లో అయితే మాత్రం తీవ్ర స్థాయిలో ప్రకంపన సృష్టించింది. ఎందుకంటే ఆఖరికి ఆడియోలను అమ్ముకున్నారు అనే వార్త అయితే మాత్రం ఇది ఎంతవరకు నిజమో తెలియదు. మొత్తం మీద అయితే మాత్రం ktr, హరీష్ రావులకు కూడా కొంత వీళ్ళ ఆదేశాలు ఇచ్చినట్లయితే అవి ప్రూఫ్స్ ఇవాళ sit అధికారుల వద్ద పక్కా ఆధారాలు కనుక సేకరించి ఉండి ఉంటే వీళ్ళు కూడా వీళ్ళకు కూడా ఉచ్చు బిగుస్తుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా ఎవరి హయాంలో అంటే ఎవరి ఆదేశాలతో ఈ phone tapping జరిగిందని మీరు భావిస్తారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.